అసి బట్ గైనిక్ డాక్టర్ గా చేసేవారు. వారంగల్ రూత్ క్రిస్టోఫర్ కూడా ఎంటి డాక్టర్ గా అవర్ కూడా ఒక பெரிய மருத்துவராக కాణపడారు ఆనాటి కాలிலே. రూథి క్రిస్టోఫర్ ఆల్సో హాస్ ఎంటి ఆస్ వెస్ లెస్ స్పెషలిస్ట్ డాక్టర్. ఆ అయితే వార ఇరువురు అన్న గారికున్న సహవాసానికి బట్టి

అప్పుడు ఫిలిప్ గారు ఆయన సేవకు వచ్చిన వెంటనే అన్నగారికి ఫస్ట్ ప్లేస్ సేవకునిగా మధురైకి పంపించారు அப்பொழுது தேவ ஊழியர் ஊழியர்காரராக வந்த பொழுது பிலிப்பை அவர்கள் அவரை மதுரைக்கு ஊழியக்காரராக அனுப்பினார் தென் நை அங்கிள் வாஸ் சென்ட் இஸ் அ காட் சர்வென் டூ மதுரை வை ஃபிலிப் அங்கல் ஆ மதுரையில் உண்டு அன்னகாரூ பிரபஞ்ச பிரபஞ்சம் அண்டா முக்கியங்க ஹெபரோன் கேவக்குனுகா பரிச்சரிஞ்சு உண்டேவார் மதுரையில இருந்து கொண்டே தேவ ஊழியர் தேரையை அவர்கள் விசேஷமாக ஹெப்ரோனிலே அநேக ஊழியங்களில் அவர் பங்கு பெற்று கொண்டிருந்தார் அநேக இடங்களில் ஊழியத்துக்கு உபயோகப்படுத்தப்பட்டிருந்தார் தோ இ வாஸ் இன் மதுரை எட் இ வாஸ் பிங் யூஸ் இன் டிஃப்ரெண்ட் பிளேசஸ் இன் ஹெப்ரோன் ஆஸ் வெல் எஸ் இனி ఇండియా అప్పట్లో ఎబ్రోన్ లో చాలా నీడ్ అక్కడ ఉన్నింది అంద కాలంలో ఎబ్రోన్ కి అధికమైన తేవ ఏర్పడింది ఇన్ దోస్ డేస్ ఎబ్రోన్ దేర్ వాస్ ఎ నీడ్ ఫర్ దోస్ హూ ఆర్ గివింగ్ వర్డ్ ఆఫ్ గాడ్ అప్పుడు జీటి బెంజమిన్ ఇంకా మిగిలిన వారందరూ కలిసి

హెబ్రోన్లో ఫ్యామిలీ పేరు ఎలా ఉండేదంటే అక్కడ హెబ్రోన్ గంట కొడితేనే ఫైవ్ థర్టీ ఆ టైం ఫైవ్ టు ఫైవ్ థర్టీ ఆ దినాల్లో గంట కొడితే సరౌండింగ్ క్విన్లాండ్ కాంపౌండ్ గాంధీనగర్ హరినగర్ ఆ యొక్క రిస్సాల గడ్డ అక్కడ సరౌండింగ్ అందరూ కూడా

ఫర్ ఫ్యామిలీ ఫ్యామిలీ ప్రేయర్ ఆ దినాల్లో బక్సింగ్ గారు పేరు ఇచ్చేవారు అంద నాటకల్ బక్సింగ్ బగ్సింగ్ కుటుంబ సభ్యులు బ్రదర్ బ్రదర్ ఆ విషయాన్ని పెద్దలతో మాట్లాడి ఫ్యామిలీ పేరు కంబైన్ స్టార్ట్ చేశారు దెన్ అంకుల్ అండ్ ది ఫ్యామిలీ ప్రేయర్ టుగెదర్ అదే పోలదా తేడరయ్య అవర్గలు కూడా అవరుడే కాలతలే మూపర్లోడే పేసి అదే విధంగా నా కుటుంబ జపతి తిరుమ ఆరంభిత ఆ దినాల్లో కుటుంబ ప్రార్థన కొరకై నెహెమ్యా గ్రంథాన్ని అన్నగారు స్టార్ట్ చేశారు ఆ దోస్ డేస్ ఇన్ ఫ్యామిలీ ప్రేయర్ నెహెమ్యా ద బుక్ ఆఫ్ నెహెమ్యా అంకుల్ స్టార్టెడ్ మెడిటేటింగ్ ఆన్ ద నార్కలలే కుటుంబ జపతి కాగ నెహెమ్యా అన్న పుస్తకతే అవర్ తిరిపి నాకు తెలిసి దాదాపు 3 సంవత్సరాలు కంటిన్యూగా నెహెమ్యా గ్రంథాన్ని అన్నగారు హెబ్రోన్ లో ఫ్యామిలీ పేరుకి బోధించడం జరిగింది జపత్కొని పిర్నాలలో ఫ్యామిలీ ప్రేర్ నుంచి హెబ్రోన్ హెబ్రోన్ సరౌండింగ్ అంతా తిరిగి మరలా హెబ్రోన్ బింగ మహిమను ప్రతి ఒక్కరు చూస్తూ వచ్చారు அந்த நாட்கள் அந்த குடும்ப ஜகத்திலே பக்சிங்க நாட்கள் இருந்த அந்த மகிமையை திரும்பவும் இவருடைய நாட்களிலே அந்த அதிகால குடும்ப ஜக காரியங்கள்ல பார்த்து கொண்டு வந்தார்கள் சால மட்டும் நின்று போயிரு

நெகேமியான் புத்தகத்தை குடும்ப ஜெபத்துக்காக அவர் எடுப்பார் ஆனால் ஞாயிற்றுக்கிழமைகள் அவர் இருக்கிறதுனாலே இரண்டு ஞாயிற்றுக்கிழமைகளில் யாத்திரை சங்கீதங்களை அவர் சொல்லிக் கொண்டு வருவார் பிரேயர் அண்ட் தென்ஸ் யாத்திரா கீர்த்தன

హౌ మెనీ చాప్టర్స్ టుడే యు రీడ్ మార్నింగ్ మార్నింగ్ డివోషన్ అని అడిగేవాడు అప్పుడు అధికారి లేని ఎత్తన అధికారంగా వాసితాయి అధికార ధ్యానం ఎత్తన అధికారంగా సేదా అంటే పాతి కేట్పా అంటే పొద్దున్న ఎన్ని అధ్యాయులు చదువున్నావు అని ప్రశ్నిస్తాడు ఒక అధ్యాయం చెప్పగానే ఆయన చాలా కోపడి నువ్వు ఎప్పుడే గాని ఐదు అధ్యాయాలు మార్నింగ్ చదవకుండా నాకు ఎప్పుడు ప్రైజ్లాడ చెప్పొద్దు అన్నాడు నా సొల్లువేను ఒక అధికారం దాన్ని పడితే నేను సొల్లువేను ఉడనడిగా ఒక కోపం కొల్లువారు ఐదు అధికారంగా పడికామల్ నీ కాలేలే ఎనక ప్రైస్ ది లార్డ్ చెప్పకూడదని సెల్వార్ సో హి టోల్డ్ దట్ జస్ట్ బై రీడింగ్ వన్ చాప్టర్ యు డోంట్ కమ్ అండ్ टेल ప్రైస్ ది లార్డ్ యు షుడ్ రీడ్ ఫైవ్ చాప్టర్స్ అండ్ దెన్ ఓన్లీ యు షుడ్ విష్ మీ హి టోల్డ్ కొనిసారి నేను టేబుల్ డ్యూటీలో బిజీగా ఉండి షేవింగ్ చేసుకోవనే వన్ని కాదు కొర నాలుకలే టేబుల్ టేబుల్ డ్యూటీలే నేను బిజీగా ఇర్ండి షేవింగ్ பண்ணమటె ఫ్యూ టైమ్స్ ఐ విల్ బి బిజీ ఇన్ ద టేబుల్ మినిస్ట్రీ అండ్ ఐ విల్ నాట్ హావ్ గెట్ షేవ్డ్ అంకుల్ రిక్వెస్ట్ చేసి అబ్రామ్ ఆ నేను షేవ్ చేస్తానో ஒரு தகப்பனாக ஒரு தோல்

ఒక ముఖ్యమైన విషయం ఒక ముఖ్యమైన కార్యం ఇంపార్టెంట్ థింగ్ నెహెమ్యా నెహేమీ ఈ ముగ్గురు సమకాలికలు ఎజ్రా నెహెమ్యా అండ్ డానియల్ ఈ ముగ్గురు కూడా

మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధలము మా దోషమును బట్టి మేము మా రాజులను మా యాజకులను అన్ని జనుల అన్ని దేశముల రాజుల వశమునకును శబ్దమునకును చెరకును దోపునకు నేడు ఉన్నట్లు ముగింపడు చేత మిగుల సిగ్గునందిన వారమైతి ఈ మాట ఇదే మాట అక్కడ నెహమ్యా ఆ ఒకటో అధ్యాయంలో నెహమ్య చెప్తున్నాడు ఎజరా తొమ్మిదవ అధ్యాయంలో ఎజరా చెప్తున్నాడు ఇదే మాడ దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో దానియేలు కూడా చెప్తున్నాడు పోనగల్ నెహెమ్యాన్ పుస్తకం 1వ అధ్యాయం 6వ వచనతிலே నెహెమ్యా సెలగురార్ ఎజరాన్ కూడా ఇదే పోలా వాక్యాలు చెలుగురుదే మనం பார்க்கலாம் అధ్యాయం

இருக்கும் பொழுது கண்டிப்பாக அதிகாலை ஐந்து மணிக்கு அவருக்கு டீ கொடுக்க வேண்டும் மோக்கரிய வச்சு டீ தீஸ்கிட்ட மோகரிச்சு உண்டே வாடும் அப்பொழுதே அவர் முழங்காலில் காணப்படுவார் ஐந்து மணிக்கு டீ கொண்டு வரும் பொழுதே அவர் முழங்கால் இருப்பார் மோகரிஞ்சு உண்டக்குண்டா